మేడం, అయితే ఈ పర్సు మీదేనా మేడం దొరికింది నాకు?
నాది కాదు.
మీది కాదా? అయితే ఇక్కడే దొరికింది. పాపం ఎవరిదో. దీంట్లో డబ్బులు కూడా చాలానే ఉన్నాయి. డబ్బులు కూడా ఒక్క నిమిషం పట్టుకోరా.
నా నాదైతే కాదు.
మీది కాదా? ఆహా. అయితే ఈ పర్సు దొరికింది. దీంట్లో ఐదు వేల రూపాయల డబ్బులు ఉన్నాయి, ఏటీఎం కార్డు కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీదైతే గిట్ట కామెంట్ చేయండి, ఒకవేళ మీది కాకుండా గిట్ట షేర్ చేయండి. సో పాపం ఎవరిదో ఫ్రెండ్స్, దీంట్లో డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, ఏటీఎం కార్డు ఉన్నది, ఇది ఒకటి మన హెల్త్ కార్డు కూడా ఉంది. డ్రైవింగ్ లైసెన్స్లో పేరు రామకృష్ణ అని ఉన్నది. సో ఒకవేళ ఫ్రెండ్స్ ఆ రామకృష్ణ చేరే వారికి షేర్ చేయండి పాపం, ఎందుకంటే ఇగో చూస్తున్నారు కదా ఐదు వేల రూపాయలు డబ్బులు ఉన్నాయి. సో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇరవై రూపాయలు కూడా ఉన్నాయి. సరేనా ఫ్రెండ్స్, వాళ్ళకి ఇచ్చేద్దాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఒకవేళ మీదైతే మీ అడ్రస్ కూడా, లేదంటే నా కామెంట్లో మీ నెంబర్ అయినా పెట్టండి, మీదైతే మీదైనా పంపించేస్తాను.